అందరికీ శరణార్థులు, నేను మీ మానస. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? బరాబర్ వార్తలకు స్వాగతం. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని ఆటంక వార్తలకు పోదాం. గణేశుని నిమర్జనాలకు సర్వం సిద్ధం, అధికారులంటుర్రు అందరు పైలం. విద్యాశాఖ నా వద్దే, ఇతర దేశాలతో పోటాపోటే. చంద్రబాబును శపించిన కేఏ పాల్ మారిపోయాడంట బరాబర్. మంచిగా అంగరంగ వైభవంగా గణేశుని పూజించి గణేశుడు మన దగ్గరకొచ్చి తిరిగిపోతుంటే మస్తు బాధ అనిపిస్తుంది. అగో తిరిగి గణేశుణ్ణి గంగమ్మ దగ్గరకు సాగనంపు కార్యం సురువైంది కదా. ఇక హైదరాబాద్లా పెద్ద చెరువు అంటే అది హుస్సేన్ సాగరేనాయే. అగో గాడికి ఇప్పటికే లక్షకు పైగా వినాయకుల నిమజ్జనాలు జరిగినాయంట. అగో గందుకోసమని అధికారులు పోయిర్రట. చూద్దాం పారి.
వినాయకుల పండుగ అయిపోయిన తర్వాత వినాయకుల నిమజ్జనాలు జోరు అందుకున్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ ట్యాంక్ బండుకు బాట పట్టినాయి. దగ్గర దగ్గర లచ్చకు పైన అప్పుడే నిమజ్జనాలు అవుతాయట. రేపు అస్సలుంది. దానికోసం అని చెప్పేసి ఎట్లెట్లున్నాయి పరిస్థితులని mayor తర్వాత మంత్రి ఎమ్మెల్సీలు అందరూ ట్యాంక్ బండు అట్లనే ఇతరత్ర లేకుల చుట్టూ బాట పట్టిర్రు. ఇగో ముందుగాల mayor vijayalakshmi మేడం చెప్తుంది ఇనుర్రి.
హుస్సేన్ సాగర్లో మీరు చూస్తున్నారు ఎప్పటికప్పుడు క్లీనింగ్ కూడా కంటిన్యూస్గా twenty four by seven cleaning కూడా జరుగుతూనే ఉంది. అయితే ఈరోజు దానికోసమని మేము జిహెచ్ఎంసి పదిహేను వేల మంది శానిటేషన్ వర్కర్స్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ఏమన్నా ఇన్సిడెంట్ జరగ జరగకుండా కూడా మేము ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ స్విమ్మర్స్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. గజ ఈతగాళ్ళు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అదే కాకుండా మీరు చూసినట్టయితే లాట్ ఇప్పటి వరకు మా సమాచారం ప్రకారం ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ఐడల్స్ ఇక్కడ పడ్డాయి హుస్సేన్ సాగర్లో. అదే కాకుండా ఆల్ అరౌండ్ కూడా ఇంకా ఒక fifty sixty thousand excavation ponds కానివ్వండి, బేబీ పాండ్స్ కానివ్వండి, ఈ లేక్స్ లోపల ఇప్పుడు సరూర్ నగర్ పెద్ద పెద్ద లేక్స్ ఇరవై లేక్స్ ఏవైతే మేము ఇది పెడుతున్నామో దాంట్లోపల కూడా పెద్ద గణేషులు కూడా అక్కడ వేయడం జరుగుతుంది, నిమజ్జనం వేయడం జరుగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు రేపు మెయిన్ మేజర్ ఈవెంట్ ఉంటుంది కాబట్టి అన్ని ఏర్పాట్లు చూడడానికి ఈరోజు నేను కానివ్వండి, మా మినిస్టర్ గారు కానివ్వండి, మా కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్స్ కానివ్వండి, మా ఎమ్మెల్సీ గారు కానివ్వండి, అందరూ కూడా మేము వచ్చి ఎవ్రీ ప్లేసెస్ అంటే కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఎక్కడైతే ఎక్కువ వినాయకుళ్ళు పడతాయో అక్కడ ఆ ఏరియాకి వెళ్ళి మేము పరిశీలించాం.
కదా మెడికల్ వాళ్ళు కావచ్చు, శానిటైజేషన్ వాళ్ళు కావచ్చు, క్లీనింగ్ వాళ్ళు కావచ్చు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈయనే ఉన్నారట. ఇక జిహెచ్ఎంసీ వాళ్ళు పదిహేను వేల మందిని పెట్టిరట. ఏమైనా పుసుకునేమన్నా జరగరా అని జరిగితే గజీత కాలం కూడా రెండు వందల మంది దగ్గరనే పెట్టిరట. ఇట్లా చుట్టుపక్కల ఉన్న చెరువులలో ఆల్రెడీ అరవై వేల విగ్రహాలు నిమజ్జనాలు అవుతున్నాయట.
రేపు అసలు ఉంది కాబట్టి మరి ఏం పబ్లిక్ తిప్పలు ఎట్లుంది, ఏమైనా తిప్పలు ఉంటే అరుచుకుందామని వచ్చిర్రు అన్నట్టు. ఇక ఇప్పుడు మంత్రి ponnam prabhakar సార్ చెప్తుండే నువ్వు ఇగో
ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడేటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి నిమజ్జనం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. అందుకు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు ఏర్పాట్లు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని శాఖలు సమన్వయంతో హైదరాబాద్ mayor vijayalakshmi గారి ఆధ్వర్యం లోపల అన్ని శాఖలు కూడా సమన్వయంతో శాంతి భద్రతలకు సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర క్రేన్స్ ఏర్పాటు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఇమీడియట్గా డస్ట్ అక్కడ లోపల నీళ్ళల్లో వేసిన తర్వాత తీసే అంశంతో సహా అన్ని రకాలుగా చర్యలు ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంది. రేపు నిమజ్జనానికి సంబంధించి ఓపికగా అందరూ సమన్వయంతో అటు ఉత్సవ సమితి ఇటు ప్రభుత్వం తరఫున సమన్వయంతో ముందే దీనికి సంబంధించిన రివ్యూ చేసి అరేంజ్మెంట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా విఘ్నేశ్వరుడి యొక్క ఉత్సవాలు ఘనంగా ముగుస్తూ ఉన్నాయి.
అంగరంగ వైభవంగా పండుగ జరుపుతున్నారు. ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు. ఇక అట్లనే ప్రభుత్వం నుంచి కూడా మంచిగానే చేస్తున్నాం కాబట్టి అన్ని అరేంజ్మెంట్ అన్ని శాఖలు మా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అన్ని శాఖలు మంచిగా పనిచేస్తున్నాయి. మేము కూడా గందుకే అరుచుకుపోనీకి వచ్చినాం, అంతా బాగుంది, అందరూ సంతృప్తిగా నిమజ్జనాలు చేసుకొని ఎవరు ఇళ్ళకి వాళ్ళు పోవాలని చెప్పేసి అనవట్టిండు ponnam prabhakar సారు. కాబట్టి ఏం ట్రాఫిక్ సమస్యలలో ఇరకకుండా ఏం ఇబ్బందులు కాకుండా అందరూ ప్రశాంతంగా వచ్చి దేవుని నిమజ్జనం చేసుకొని మళ్ళీ ప్రశాంతంగా ఇంటికి పోయేటట్టు వాతావరణం కల్పించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు.
చిన్నప్పుడు బళ్ళకు పోయేటప్పుడు టీచర్లు ఎప్పుడన్నా కొడితే టీచర్ల మీద మస్తు కోపం వచ్చేది. టీచర్ డే వచ్చిందంటే చాలు మనం కూడా టీచర్ల లెక్క తయారై మనం కూడా బల్లె పాఠాలు చెప్పేది. మీకు యాదుందా? ఇయ్యాల గదే దినం కదా. ఓ గందుకోసమని మన ముఖ్యమంత్రి సారు విద్యాశాఖ మీద మాట్లాడుతుండు. ఇనుర్రి మీరు కూడా.
ప్రముఖ దేశాలన్నీ ముంగటికి ఎట్లా పోతున్నాయి? ఆడ చదువు బాగుంది కాబట్టి సింగపూర్ కావచ్చు, తర్వాత సౌత్ కొరియా కావచ్చు, జపానీస్ కావచ్చు, తర్వాత జర్మనీ కావచ్చు, చైనా కావచ్చు, ఇవన్నీ ఎట్లా ముందుకు పోతున్నాయి అంటే ఆడ కేవలం విద్య ఉంది కాబట్టి అభివృద్ధి దిశగా అవన్నీ అడుగులేస్తున్నాయి.
ప్రపంచ దేశాలతోనే విద్యలో మనం పోటీ పడాలి. ఈరోజు సింగపూర్ లాంటి, సౌత్ కొరియా లాంటి, జపాన్ లాంటి దేశాలు అభివృద్ధి చెందడానికి కారణమేంది? ఇవాళ జర్మన్ అభివృద్ధి చెందడానికి కారణమేంది? ఈరోజు చైనా అభివృద్ధి చెందడానికి కారణమేంది?
అక్కడున్న విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఒక పట్టుదల నేర్పడం వల్ల ఆయా దేశాలు ప్రపంచంలో వేగంగా అభివృద్ధి పదం వైపు నడుస్తున్నాయి. మరి వాటన్నిటిని కూడా మనం వినడమే కాదు, చూడాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక లక్ష ఇరవై వేల మంది టీచర్లు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇందులోకెళ్ళి ప్రతి సంవత్సరం ఒక రెండు వందల మంది టీచర్లను ఇనీషియల్గా ఇతర దేశాలకు పంపించి అక్కడున్న పరిస్థితులను మీరు స్టడీ చేసి ఒక అవగాహనతోనే వెనక్కి రావాల్సిన అవసరం ఉంది. టీచర్లు అందరికీ కూడా ఈరోజు మర్రి చెన్నారెడ్డి ఏం దీంట్లో మనం ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకుంటున్నాం టీచర్స్కి. ఎందుకు అని అంటే నైపుణ్యం పెంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక మన దేశం నుంచి లక్ష ఇరవై వేల మంది టీచర్లుంటే అందులో సంవత్సరానికి రెండు వందల మంది చొప్పున విదేశాలకు పోయి ఆడ ఎట్టెట్లా నడుస్తుంది ఏం కథ అని చెప్పేసి అరుచుకొత్తానికి పంపిస్తున్నారట. ఇంకా ఏడాది ఏడాది టీచర్లు కూడా మంచిగా చదువు ఎట్లుంది ఏందనేది చెప్పేసి టీచర్లకు కూడా స్పెషల్ క్లాసులు ఇప్పిస్తుర్రట ప్రభుత్వం వాళ్ళు. ఇక గందుకనే చెప్పేసి రెవెన్యూ శాఖ అయినా తర్వాత ఫైనాన్స్ శాఖ అయినా ఇరిగేషన్ శాఖ అయినా ఏ ముఖ్యమంత్రి అయినా పక్కన పెట్టుకుంటాడు. కానీ రెవెన్యూ శాఖ నేను పొంగులేటికి ఇచ్చిన, ఫైనాన్స్ ని భట్టి విక్రమార్కకి ఇచ్చిన, ఇరిగేషన్ ని ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇచ్చిన. కానీ నా దగ్గర మాత్రం చదువుల శాఖని పెట్టుకున్నా. ఎందుకంటే ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడాలంటే రాష్ట్రంలో చదువుతోనే సాధ్యం. గందుకోసం అని చెప్పేసి ఈ శాఖ నేను దగ్గర పెట్టుకొని చదువు వచ్చేటట్టు మంచిగా చదువుకునేటట్టు రాష్ట్రంలో అందరికీ వసతులు కల్పించడానికే నేను ఈ శాఖను దగ్గర పెట్టుకున్నా. ఎంత కాంట్రవర్సీ అయినా సరే ఈ శాఖ నేనే దగ్గర పెట్టుకుంటా అని చెప్పేసి బల్ల గుద్ది చెప్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రెవెన్యూ శాఖను, ఫైనాన్స్ శాఖను, ఇరిగేషన్ శాఖను ముఖ్యమంత్రులు ఎప్పుడూ ఈ శాఖల్ని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. కానీ ప్రజాప్రభుత్వంలో రెవెన్యూ శాఖను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఆర్థిక శాఖను మిత్రులు భట్టి విక్రమార్క గారికి, సాగునీటి పారుదల శాఖను పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చి మీ ముఖ్యమంత్రిగా మీ సోదరుడిగా విద్యాశాఖను నా దగ్గర పెట్టుకున్నా. ఎందుకు అని అంటే విద్యాశాఖ నాకు దగ్గరగా ఉండాలి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాధాన్యత అత్యంత ప్రాధాన్యత కూడుకున్న శాఖ అని చెప్పి ఈ శాఖలో నిర్ణయాలు తీసుకోవాలి అని అంటే ప్రతిసారి నేను ఎవరినో మంత్రిని పిలిచి అధికారులను పిలిచి సమీక్ష చేసి ఆదేశాలు ఇస్తే ట్రాన్స్మిషన్ లాస్ ఉంటుందని చెప్పి ఈ శాఖను నా దగ్గరనే పెట్టుకున్న, నేనే స్వయంగా పర్యవేక్షిస్తున్నా.
పక్క చదువు అందరికి రావాలి, చదువు సమానం అని చెప్పేసి, తర్వాత కేజీ టు పీజీ ఉచిత విద్య అని చెప్పేసి మాట్లాడుతున్నా కూడా పుట్ట కొడుకులు లెక్క గల్లీకోటి ప్రైవేటు విద్యా సంస్థ పుడుతూనే ఉన్నది. ఫీజులు కట్టలేక చాలా మంది విద్యకు దూరం అయితేనే ఉన్నారు. చాలా మంది చదువుకోకుండా నిరక్షరాస్యత పెరిగిపోతూనే ఉన్నది. చదువుకున్న ఉద్యోగాలు వస్తలేవు. ఇక ముఖ్యమంత్రి గారు గిదిని మీద కూడా దృష్టి పెడితే బాగుంటది అని వచ్చిర్రు గీ ముచ్చటరికైనా పబ్లిక్.
ప్రజాశాంతి పార్టీ అందరికెరికే కదా. కేఏ పాల్ సారు ఆ గా సార్ దగ్గర ఓ బుక్ ఉన్నదంట. ఆ బుక్ ఓపెన్ చేసిండనుకో అందరూ భస్మం అయిపోతారంట. ముందుగల గీ సారు భస్మం అయిపోతానంట చెప్పినట్టు వినకపోతే. నువ్వు నూట ఇరవై ఐదు సంవత్సరాలు బతుకుదామనుకుంటున్నావు కానీ నూట ఇరవై ఐదు రోజులు కూడా బతకనీయను అనుకుంటా. ఎట్లా మరి దమ్కి ఇస్తున్నాడో చూడుర్రి.
కేపాల్ సారు గట్టిగానే అరుచుకుంటుండు కదా మన చంద్రాల సార్ని. వీళ్ళిద్దరికి ఎడ ఏడిందో కానీ గట్టిగానే ఫైర్ అవుతుండు. వందేళ్ళు అందరితో తిట్టు తినుకుంటా బతుకుతావా లేకపోతే సీనియర్ ఎన్టీఆర్ లెక్క బతుకుతావా అని చెప్పేసి డైలాగులు కొట్టుకొస్తుండు. ముందుగాల ఈ ముచ్చటిను తర్వాత వెనక సీరు నేను కూడా చెప్తా గానీ
చంద్రబాబు నాయుడు గారు ఛీ అని మీరు అనిపించుకుంటారా వంద సంవత్సరాలు? లేదా గ్రేట్ ఎన్టీఆర్, ఇందిరాగాంధీ మెడలో వంచిన ఎన్టీఆర్ అని అనిపించుకుంటారా? ఎన్నిసార్లు మీకు ప్రధానమంత్రి పోస్టు వద్దని మీరు మీరే కదా నాతో చెప్పారు. స్టేజ్ మీద ninety seven, ninety six, ninety eight మీటింగ్స్లో హైదరాబాదులో నా పక్కన కూర్చున్నప్పుడు మీరే చెప్పారు కదా మీరు ప్రధానమంత్రి అయితే బాగుంటుందంటే, లేదండి నేను రాష్ట్రం పట్టే అభివృద్ధి చేస్తానన్నారే. ఆ చంద్రబాబు నాయుడు ఎక్కడ? ఆ అడ్మినిస్ట్రేటర్ ఎక్కడ? ఆ కరేజియస్ లీడర్ ఎక్కడ? ఎవరికి మెడ వంచని చంద్రబాబు నాయుడు ఇవాళ ఇంత బానిసగా ఎలా మారారు? బుద్ధుండో బుద్ధి లేకో ఈ బ్లూ బుక్ వాడు మిమ్మల్ని యాభై రెండు రోజులు జైల్లో పెట్టాడు. అసలు పెట్టించిందే మోదీ అమిత్ షా మిమ్మల్ని. ఇప్పుడు మీ చుట్టూ ఇన్ని కేసులు ఉన్నాయి, నన్నేమో ఏపీ హైకోర్టుకు తిప్పుతున్నారు మీరు. వచ్చే గురువారం తర్వాత ఇంకా నేను కానీ నా ప్రేయర్ బుక్లో ఉన్నాయి కానీ ఇంప్లిమెంట్ చేశానా? మీరు నూట ఇరవై ఐదు సంవత్సరాలు బ్రతుకుతారు అనుకుంటున్నారే, నూట ఇరవై ఐదు రోజులు బ్రతకకుండా పైకి పోతారు.
విన్నారు కదా, వందేళ్ళు సీనియర్ ఎన్టీఆర్ లెక్క బతకాలంటే కేపాల్ సార్ చెప్పినట్టు వినాలట. ఈయన అప్పట్లో వెనకట అడ్మినిస్ట్రేషన్ ఎటు పోయింది, ఈయన అప్పట్లో వెనకట ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, మొత్తం బానిస లెక్క మారిపోయిండు కదా. ఇక ఇంతసేపు జగన్ సార్ ఉండే కదా బ్లూ బుక్ అరెస్ట్ చేసిండు అనుకుంటున్నావు కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసింది మోడీ అమిత్ షానే. నువ్వేమో బ్లూ బుక్ అయినే జగన్ అరెస్ట్ చేసిండని అనుకుంటున్నావు.
నేను కనుక ప్రేయర్ బుక్ తెరిచింది అనుకో, నువ్వు నూట ఇరవై ఐదు సంవత్సరాలు బతుకుతా అనుకుంటున్నావు కానీ నూట ఇరవై ఐదు రోజులు కూడా బతకవు, అట్లా అయిపోతుంది నీ పరిస్థితి. అరే ప్రజలు మొత్తం ఇబ్బందులలో ఉంటే మహిళలు, కార్మికులు అందరు ఇబ్బందులలో ఉన్నారు. నీ కన్నీళ్ళు అన్నీ దేవుని సన్నిధి చేరుతాయి. ఏమనుకుంటున్నావో తక్షణమే మారాలని చెప్పేసి గట్టిగానే కౌంటర్ ఇస్తున్నాడు కేఏ పాల్ సార్ అయితే. ఎందుకంటే కూటమని కట్టి బీజేపీ వాళ్ళు, తర్వాత టీడీపీ వాళ్ళు, జనసేనలు ఇట్లా అందరు కలిసి ఉన్నారు కదా. అసలు నీకు శత్రువు బీజేపీ వాళ్ళే, నువ్వేం బీజేపీతోనే జత కడుతున్నావు. అసలు నువ్వు వెనకటెట్లుండే ఇప్పుడు ఎట్లా అయిపోయినావు, ఏంది నీ పాలన బాగాలేదని చెప్పేసి గట్టిగానే అరుచుకుంటుండు కేఏ పాల్ సారు చంద్రాల సార్ను. ఇక నువ్వు మరి గట్టిగానే శపిస్తాడట చంద్రాల సారు. ప్రేయర్ బుక్ తెరిచిండంటే ఎవరు పత్తకు కనబడరాట. ఇక కేఏ పాల్ సార్ నోట మాటలేదు కానీ కానీ ముచ్చటేందో ఇను రూపారి అనవచ్చిరు ఈ ముచ్చటరికైనా public.
Welcome back to Barabar Muchatlu. ఇప్పుడు మా సీన్ గాని పిలుద్దాం.
మధు, ఆహ్, కవిత రీసెంట్‌గా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చింది కదా! రాజీనామా చేసింది కదా! అసలు నెక్స్ట్ ప్లాన్ ఏం చేయబోతుంది? వాళ్ళకు అంటే రాజీనామాకి ఆహ్, వాళ్ళ తండ్రి కేసీఆర్ గానీ, వాళ్ళ అన్న కేటీఆర్ గానీ సపోర్ట్ చేసిర్రా? ఏంటసలు మ్యాటర్ ఏంటి?
అయితే కవిత రాజీనామా కంటే ముందు, కవిత సస్పెండ్ కంటే ముందు కవిత గురించి మాట్లాడుకుందాం ఒకసారి. కవిత కేసీఆర్ గారి కుమార్తె.
అవును.
కేసీఆర్ ఒక్కరే ఫైట్ చేస్తున్నారని చెప్పేసి జాగృతి అనే ఒక సంస్థ పెట్టి, ఆ జాగృతిలో తెలంగాణ కళలు, సంస్కృతి, సాంప్రదాయాలు. ఇప్పుడు తెలంగాణకు ప్రత్యేకమైన సంస్కృతి సాంప్రదాయం ఉంటుంది. బతుకమ్మ కావచ్చు, బోనం కావచ్చు. సో ఈ బతుకమ్మ ద్వారా, బోనం ద్వారా మహిళల్ని కూడా పోరాటంలోకి తీసుకురావడం. అప్పుడు మా తెలంగాణ మాకు కావాలి, మా నీళ్ళు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, ఆంధ్ర వలస పెత్తందారులారా వెళ్ళిపోండి అని చెప్పేసి ఏదైతే ఒక ఉద్యమం నడుస్తున్నదో, జై తెలంగాణ అని చెప్పేసి తెలంగాణ ఉద్యమం నడుస్తున్నదో, ఆ తెలంగాణ ఉద్యమంలో, ఆ పోరాటంలో మహిళల్ని కూడా భాగస్వామ్యం చేయడానికి కవిత జాగృతి అనే ఒక సంస్థ పెట్టి, జాగృతి పేరు మీద మన సాంప్రదాయాల్ని, సంస్కృతిని కాపాడే దిశగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘాన్ని వ్యాపించింది, విస్తరింపజేసింది.
కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారు? అంటే ఈ రాజీనామా తర్వాత అంటే ఆహ్, ఇన్ ఫ్యూచర్‌లో జాగృతి అనే దాంతోనే ఒక కొత్త పార్టీ పెట్టబోతుందా అనే.
అంటే మేబీ అయితే అవుతుండొచ్చు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అంటే లోకల్ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి.
మొన్న మాగంటి గోపినాథ్ తర్వాత. సో ఇంతకంటే ఇంత ఇంత తొందరనే పార్టీ పెట్టి అంత అంటే క్యాడర్ ఇంపార్టెంట్ కదా. సో తను మాట్లా క్యాడర్తో మాట్లాడుకొని జాగృతి వాళ్ళ జిల్లా అధ్యక్షులతో మాట్లాడుకొని ప్రకటిస్తే బాగుంటుందా, ప్రకటించకపోతే బాగుంటుందా, లేకపోతే మళ్ళీ ఇంకా వేరే పార్టీలు చేరబోయే అవకాశం ఉందా, లేదంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా అని కొంచెం తర్వాత తెలుస్తుంది. కానీ అయితే ఈమె
అసలు ఈ రాజీనామా అనేది కరెక్ట్ నిర్ణయం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా అంటే ఇప్పుడు ఒక మహిళ, సరే అది కేసీఆర్ కుమార్తెని ఇంకేమంతని ఇంకే ఇంకేందని ఒక మహిళ, తర్వాత కేసీఆర్ కుమార్తె, పార్టీతోనే ఇరవై ఏళ్ళ అనుబంధం ఉన్న వ్యక్తి, పార్టీ గురించి ఇరవై ఏళ్ళు పనిచేసినటువంటి వ్యక్తి, తను ఒక నలభై ఐదు ఏళ్ళు ఉంటే ఒక ఇరవై ఐదు ఏళ్ళ వరకు తను సొంత పనులు సొంత చదువుకోవడం, పెళ్ళి ఇవన్నీ అయితే ఇంకో ఇరవై ఏళ్ళు పార్టీ కోసమే కష్టపడ్డది కదా. పార్టీ కోసమే కష్ట ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు ఒక కంపెనీలో, ఒక ఆఫీస్లో, ఒక సంఘంలో, ఒక పార్టీలో ఎవరైనా తప్పు చేస్తున్నారు అన్నప్పుడు ఆ తప్పుకు సంబంధించినటువంటి షోకాజ్ నోటీసులు ఇవ్వాలి. ఇగో నీ మీద ఈ ఎలిగేషన్ వస్తుంది, ఇగో నువ్వు గీ ఈ విధమైనటువంటి మాట మాట్లాడినావు, ఈ విధమైనటువంటి చర్య చేసినావు, ఈ చర్యకు సంబంధించి నువ్వు ఎందుకు చేసినావు అట్లా అనేది మాకు నోటీస్ ఇవ్వు, రిప్లై ఇవ్వు అని చెప్పేసి షోకాజ్ నోటీసులు ఇవ్వాలి. షోకాజ్ నోటీసులు ఇస్తే ఆమె ఏం రిప్లై ఇస్తుండేనో, ఎందుకు అట్లా మాట్లాడిందో తెలుస్తుండే కదా, రీజన్ తెలుస్తుండే కదా. ఇప్పుడు గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుకున్నట్టు ఈమె ఇట్నే మాట్లాడుకుంటూ పోతే అందరి గురించి బయటపడుతున్నా అంటే ఆమె అట్లా మాట్లాడడానికి గల కారణాలు ఏంటి? ఇరవై ఏళ్ళ నుంచి అట్లా మాట్లాడలే కదా, ఇప్పుడు ఎందుకు అట్లా మాట్లాడుతున్నది? ఆమె ఎంత కడుపును వేయాలి, ఎంత బాధ ఉంటే అట్లా మాట్లాడగలుగుతుంది? సో వీటిని గురించి అర్థం చేసుకొని అసలు నీ బాధ ఏంది, అసలు నీకేం కావాలి అని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులే కదా, వాళ్ళ కుటుంబమే కదా, కూర్చోబెట్టి మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ పొమ్మన లేక పొగబెడుతున్నా అన్నట్టు ఆమె ఒకటి మాట్లాడుతుంటే రెండో దాకా మాట్లాడడానికి అవకాశం ఇచ్చి, రెండోది మాట్లాడిన తర్వాత మూడోది ఏం మాట్లాడుతుందో విందామని ఆలోచించి, మూడోది మాట్లాడిన తర్వాత సస్పెండ్ చేయడం. ఇప్పుడు గతంలో ఈమె ఫస్ట్ నుంచి కూడా సంతోష్ రావు మీద అలిగేషన్స్ చేస్తుంది. ఎప్పుడు లేఖ ఎప్పుడైతే బయటకు వచ్చిందో రజతోత్సవ సభకు సంబంధించినటువంటి అంశాలను ఒక లేఖ ద్వారా రాసి తన తండ్రికి పంపించే ప్రయత్నం చేసిన తర్వాత ఆ తన్ చదివిన వెంటనే అతను చింపేస్తాడంట, ఎవరు, కేసీఆర్ గారు. కానీ చింపేయకుండా లేఖ బయటికి రావడానికి కుట్ర పన్నింది సంతోష్ రావు గారి. తర్వాత ఈ ఈ విషయం అయిపోయిన తర్వాత మళ్ళీ కేసీ అది ఎవరు, సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ ఆయన లిల్లీపుట్టు ఆయనకి ఏం సంబంధం అని చెప్పేసి జగదీష్ రెడ్డి గారి గురించి మాట్లాడి, తర్వాత ఎవరిని ఇప్పుడు హరీష్ రావు గురించి, హరీష్ రావు మీద ఎలిగేషన్స్ చేసిన తర్వాత మొన్న ప్రెస్ మీట్ పెట్టి మధ్యలో మళ్ళీ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గుంజింది. జనగామల ఇట్లా వీళ్ళు ఒక కంపెనీ ఒక విల్లా కట్టబోతున్నారు, ఇన్ని కోట్లు పెట్టి, ఇన్ని కోట్లు డబ్బు ఎక్కడిది, హరీష్ రావు గారు కావచ్చు, సంతోష్ రావు గారు కావచ్చు, అంటే కాళేశ్వరంలో అవినీతి జరిగింది అన్నదైతే వాస్తవమే కదా.
అని ఇప్పుడు కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని చెప్పేసి వేరే పార్టీలు మాట్లాడడం ఒక ఎత్తు, కానీ సొంత పార్టీలో ఉంటూ కాళేశ్వరం మీద అవినీతి జరిగింది కానీ మా అన్నకు మా డాడీకి సంబంధం లేదు, మిగతా వాళ్ళంతా తిన్నరు అంటే దాంట్లో అవినీతి జరిగిందని ఒప్పుకుంటున్నావు కదా, అది ఆటోమేటిక్గా కేసీఆర్ కూడా వర్తిస్తుంది కదా, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా.
అవును. అవును.
ఇప్పుడు మంత్రులు అంత అవినీతి చేస్తున్నప్పుడు మరి ముఖ్యమంత్రి అటర్ ఫ్లాప్ అన్నట్టే కదా. ఇది ముఖ్యమంత్రి మీద కూడా మచ్చ కదా. ఎప్పుడైతే కాళేశ్వరం మీద తెలంగాణ సిబిఐకి ఇస్తారా అంటే తెలంగాణను సాధించిన వ్యక్తి, ఉద్యమం నడిపిన వ్యక్తి మీద సిబిఐ ముద్రేస్తారా, సిబిఐ ఇట్లా ఇట్లా చర్చ చేయొచ్చునా, తెలంగాణ అంతా బగ్గున మండాలి కదా, వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా బందుకు పిలుపునియాలి కదా, ఎందుకు ఇట్లా చేస్తలేరు, కానీ మీకు లేకపోయినా మా డాడీ మీద నాకు ప్రేమ ఉందన్నారు కదా అంటే హరీష్ రావు మీద తుపాకీ పెట్టి కేసీఆర్ని కాలుస్తుంది కవిత. ఈ విషయం తనకు కూడా అర్థం కావట్లే. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసరికి ఎవరికి వస్తుంది? కేసీఆర్కి వస్తుంది కదా. నువ్వే చెప్తున్నావు సిబిఐ ఇంకా ఇంకా తేల్చలేదు, అది తేల్చాల్సిన సిబిఐ. ఘోష్ కమిషన్ ఒక నివేదిక వచ్చింది, ఆ నివేదికను తీసుకుపోయి సిబిఐకి అప్పగిస్తున్నారు. దీంట్లో అవినీతి జరిగిందట, మరి ఈ శిక్షలు వేసేది ఎవరు? కోర్టు. దోషుల్ని ఎవరు తేల్చాల్సింది? కోర్టు. కానీ నువ్వు ఇంత ముందుకే తొందరపడి మా డాడీకి మా నాకు సంబంధం లేదు, మిగతా అంతా చేసిర్రు అంటే ఆయన చేస్తుంటే మరి ఈయనేం చేస్తున్నట్టు, అది కూడా సమాధానం చెప్పాలి కదా. మరి అప్పుడెందుకు నువ్వు మాట్లాడలేనట్టు, ఇప్పుడెందుకు మాట్లాడుతున్నట్టు, వీటికి కూడా సమాధానం చెప్పాలి కదా. అంటే హరీష్ రావు మీద తుపాకీ పెట్టి కేసీఆర్ని కాల్చే ప్రయత్నం. ఆటోమేటిక్గా కేసీఆర్ అనేది ఇప్పుడు అందరూ అనుకుంటారు కదా అవినీతి జరగలే జరగలే అని చెప్పేసి ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఖండిస్తూ వస్తున్నారు. కానీ అవినీతి జరిగింది, అది సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటేనో లేకపోతే హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటేనో అది బంగారు తెలంగాణ కాదు అని చెప్పేసి మాట్లాడుతుంది అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో బంగారం ఉంది కదా, మరి అంతగానో బంగారం దోసుకుంటుంటే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తుంది అన్నట్టు. ఇక్కడ తాటికొండ రాజాని సస్పెండ్ చేసిరు కదా, ఈటల రాజేందర్ని సస్పెండ్ చేసిరు కదా, మరి ఇంతమందిని సస్పెండ్ చేస్తున్నప్పుడు హరీష్ రావు గారిని, సంతోష్ రావు గారిని, ఈ జగదీష్ రెడ్డి గారిని ఎందుకు సస్పెండ్ చేయలే? వీళ్ళకి ఎందుకు వీళ్ళు ఇంత దోపిడీ చేస్తున్నా, ఇంత అవినీతి చేస్తున్నా ఎందుకు మౌనంగా ఉన్నట్టు? అంటే కేసీఆర్ కూడా దీంట్లో పాలు పంచుకున్నట్టనే అర్థమవుతుంది కదా.
మరి కవిత నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుండి రాజీనామా చేసింది కదా, ఆ బీఆర్ఎస్ పార్టీలో ఎలాంటి మార్పులు వచ్చినాయి?
కొంచెం ఆలోచిస్తే కేసీఆర్ బిడ్డ, పార్టీ కోసం ఇన్నేళ్ళు కష్టపడ్డటువంటి వ్యక్తి అంత ఈజీగా పార్టీని వదులుకోదు. ఇప్పుడు ఎక్కడైతే సిబిఐ చర్చ వస్తుందో సిబిఐ చర్చను మలపడానికి కవిత తెర మీదకి వచ్చిందా, లేకపోతే నిజంగానే కవితకు హరీష్ రావుకి ఏమైనా పడరాని ముచ్చ ఇంకేమైనా గొడవలు ఉన్నాయా? ఇదంతా ఒక ఎత్తు అయితే, అంటే ఇంకొంతమంది మేధావులు ఎట్లా మాట్లాడుతున్నారంటే, మేధావుల ఆలోచన ఏ విధంగా ఉందంటే, ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, తర్వాత కేటీఆర్ ఉన్నాడు, తర్వాత హరీష్ రావు ఉన్నాడు.
ఇప్పుడు ఈ వీళ్ళ మీద నాకు విరక్తి వచ్చింది అనుకో, వీళ్ళ వీళ్ళకి నాకు పడట్లేదు అనుకో, నేను ఎక్కడికి వెళ్ళాలి? కాంగ్రెస్ పార్టీకో బీజేపీ పార్టీకో వెళ్ళాలి. సో కార్యకర్తలు కొంత దూరం అవుతుంది అన్నప్పుడు మన దాంట్లోనే ఒకరిని శత్రువుగా ప్రకటించడం అనుకో, మన దాంట్లోనే ఒకరిని ఇంకా వేరే ఆల్టర్నేట్గా ఇంకో ప్రత్యామ్నాయంగా ఇంకో వ్యక్తిని పెట్టినాం అనుకో, నా శత్రువు ఎక్కడికి వెళ్ళాలి? కాంగ్రెస్ పార్టీకో లేకపోతే బీజేపీ పార్టీకో పోకుండా ఇక్కడికి వస్తాడు కదా, కవిత దగ్గరికి వస్తారు కదా. ఎందుకంటే ఇప్పుడు రామన్న మీద ఎవరైనా వ్యతిరేకత ఉందనుకో, హరీష్ రావు మీద వ్యతిరేకత ఉంది ఒక కార్యకర్తకి, ఆయన పోతే కాంగ్రెస్కో బీజేపీకో పోకుండా కవిత దగ్గరికి వస్తారు. సో కవిత దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో మూడేళ్ళు ఉంది కదా అధిక అధికారంలోకి రావాలంటే, ఎలక్షన్స్ జరగాలంటే మళ్ళీ మూడేళ్లలో ఈ క్యాడర్ అంతా కాపాడే ప్రక్రియ ఇది ఒక రాజకీయ చతురస్రం అనుకోవచ్చు కదా. వీళ్ళకి వీళ్ళకే శత్రువుగా గుర్తించి క్యాడర్ని కాపాడుకోవడానికి ఇదంతా చేస్తున్నట్టు అనుకోవచ్చు కదా అని చెప్పేసి కూడా ఇంకొంతమంది మాట్లాడుకుంటున్నారు. మరి కవిత నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే, ఒకవేళ పెడితే జాగృతిని రాజకీయ పార్టీగా పెడుతుందా? ఎందుకంటే బీసీ కోసం అని చెప్పేసి బీసీ ఫైట్ చేస్తున్నది కదా. ఈ రాజకీయ పార్టీ పెట్టి ఇట్లా బీసీని ముంగటేసి ఏమన్నా అధికారంలోకి అనే నినాదంతో ముందుకు వస్తున్నదా? అదైతే మనం కొన్ని రోజులు అయితే తెలుస్తుంది మానస.
ఇప్పుడు కవిత రాజీనామా అనేది పార్టీకి నష్టమా లేదంటే లాభం అంటారా?
పార్టీకి అయితే ఈ ప్రస్తుతానికి నష్టం. ప్రస్తుతానికి ఎట్లా నష్టం అంటే ఇంకొంతమందిలో అభద్రత ఏర్పడుతుంది. ఎట్లా అంటే సొంత బిడ్డకి ఈ విధంగా అన్యాయం జరిగింది, సొంత బిడ్డకి ఇట్లా చేసినంటే రేపు మేమెంత అని చెప్పేసి మిగతా పార్టీలో ఉండే నాయకులు అనుకుంటారు కదా.
అవును.
సో ఇంకోటి, ఇప్పుడు కవిత మంచి లీడరు, మంచి పొలిటీషియన్, మంచి పొలిటికల్ లీడరు, క్యాడర్ని కాపాడి క్యాడర్ని నిలబెట్టేటువంటి వ్యక్తి. ఆమెను కోల్పోవడం పార్టీ కూడా కొంత నష్టమే కదా. ఆమెకు ఇప్పుడు జాగృతి కావచ్చు, కవిత ఫాలోవర్స్ కూడా, కవితకు సంబంధించిన వ్యక్తులు పార్టీకి దూరం అవుతుంది అన్నట్టే కదా. సో కొంతవరకు అయితే పార్టీకి ప్రస్తుతానికి నష్టమే. మరి కేసీఆర్ గారు ఏం ఎత్తుగడేస్తున్నారు, ఏం ఎందుకు ఇంత మౌనంగా ఉంటున్నారు అనేది కొన్ని రోజులు అయితే తెలుస్తుంది.
ఇక గివ్వుల్లా barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి బీఆర్కే న్యూస్. ఇది తెలుగోడి సత్తా. రేపు మళ్ళొత్తా.